ఈ పచ్చటి ఆకుతో కడుపు మంచులా చల్లబడుతుంది. జీర్ణ వ్యవస్థకు ఎంతో మేలు చేస్తుంది. ఇలా వాడితే సంజీవిని. నోటికి సంబంధించిన సమస్యలు, కడుపుకు సంబంధించిన సమస్యలు, మీ జీర్ణక్రియ పనితీరును చక్కదిద్దడంలో తమలపాకులు ఎంతగానో సహాయపడతాయి. తమలపాకు వేడిని కలిగి ఉంటుంది, కానీ దాని ప్రభావం కడుపును చల్లబరుస్తుంది అని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. నిజానికి ఇది పిత్తాన్ని తగ్గించడానికి, జీర్ణక్రియ చర్యను సమతుల్యం చేయడానికి పనిచేస్తుంది. ఇది కాకుండా పాన్ అనేది కడుపు పీహెచ్ ని సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. ఇది మిమ్మల్ని అనేక సమస్యల నుంచి కాపాడుతుంది. ఇంకా తమలపాకును తినడం వల్ల పొట్టకు ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. తమలపాకును నమలడం వల్ల లాలాజల గ్రంథులను ఉత్తేజపరిచేందుకు సహాయపడుతుంది. ఇది శ్లేష్మం ఉత్పత్తికి దారితీస్తుంది. ఇందులో కొన్ని ఎంజైమ్లు ఉంటాయి. ఇవి ఆహారాన్ని సరిగ్గా విచ్ఛిన్నం చేస్తాయి. మనం తిన్న ఆహారం సులభంగా జీర్ణమయ్యేలా చేస్తుంది. ఇది మంచి జీర్ణక్రియకు సహాయపడుతుంది. మలబద్ధకం నుండి ఉపశమనం కూడా పొందడంలో తమలపాకు ఉపయోగపడతాయి. ఇవి మీ శరీరానికి మేలు చేస్తుంది. తమలపాకులోని పోషకాలు జీర్ణ వ్యవస్థ, గుండె ఆరోగ్యం, ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. తమలపాకులు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు చూద్దాం. పొట్టను చల్లబరుస్తుంది. పొట్ట కోసం ఆకులను తినడం వల్ల చాలా ప్రయోజనాలున్నాయి. మొదట ఇది కడుపును చల్లబరుస్తుంది. దాని పీహెచ్ ను మెరుగుపరుస్తుంది. మీరు ఆకులను తింటే కడుపు నిర్మాణం స్థిరంగా ఉంటుంది. రెండవది, దాని సారం జీర్ణ ఎంజైములను పెంచుతుంది. తమలపాకుల వినియోగం ఎసిడిటీ, అజీర్ణంతో సహా అనేక సమస్యలను తగ్గించడంలో ప్రయోజనకరంగా ఉంటుంది. యాంటీ బ్యాక్టీరియల్ ఆకుల్లో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. కడుపులోని బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. దాంతో పాటుగా కడుపులో మంచి బ్యాక్టీరియాను పెంపొందిస్తుంది. ఇది జీర్ణక్రియకు సంబంధించిన అనేక సమస్యలను నివారిస్తుంది. రోజు ఐదు పచ్చి తమలపాకులను తినడం వల్ల చర్మం, జీర్ణక్రియ ఆరోగ్యం మెరుగుపడుతుంది.